Welcome back to Lavanya vlogs. Video వచ్చేసి మేమైతే మా షెడ్ కాడికి వచ్చినాం. చూడండి, ఇది లొకేషన్. మా వాళ్ళ షెడ్డు, మా పొలాలు అయితే ఇటే ఉన్నాయి.
అక్కడైతే ఇక్కడ మాదైతే చిన్న ఆవు. ఇదైతే దగ్గరికి వెళ్తేనే దుంకుతుంది అన్నట్టు, భయపడుతుంది. ఎందుకంటే మేము ఎప్పుడో ఒకసారి వెళ్తాం కాబట్టి భయపడుతుంది. చూడండి, ఇదైతే మా పొలం దగ్గర వ్యూ ఎంత బాగుందో చూడడానికి. ఇక్కడ చూడండి, దూరాన ఒక వ్యక్తి అయితే మనకు ఆవులకైతే, ఆవులకు బర్రెలకైతే గడ్డి కోస్తుండు. చూడడానికి చాలా బాగుంది, ఫొటోస్కి అయితే చాలా బాగుంటుంది. ఇదైతే మా షెడ్ కాడ ఉన్న ఒక అరటి చెట్టు. వాటి చెట్టుకు అరటి పళ్ళని చూస్తే తినాలనిపిస్తుంది, కాకపోతే పండలేవు ఇంకా. మా శివనైతే వాటిని తీసుకెళ్దామా అని అడుగుతుండు, కాకపోతే అవి ఇంకా పండలేవు అని అయితే అన్నా. కాకపోతే వాటితో బజ్జీలు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది మా నాలుగో మామయ్య వాళ్ళ చిన్నావు. ఇక్కడ మా వాడు ఇక్కడ ఏమంటుండు అని అంటే,
అంబ పాలట పిండుతావా? పిండుతావా? గిజూడు అంబేట పాలు పిండుతావా? ఏ శ్రేయాంశు, అంబ పాలు పిండుతావా?
పాలు పిండుతావా?
చీ, మరి నువ్వు పొద్దుగాల ఏం తాగుతున్నావు? చీ అంటున్నావు.
కుడి తాగుతున్నావా రా?
చాయ్ తాగలే,
ఏం వేసి పెడుతున్నారా కుడిదిలా?
కుడిదిలు ఏమవుతుంది? ఏ కుడిదిలు ఏమవుతుంది? అంటారు చాయ్ చాయ్.
చూడండి, అయితే చాలా బాగా నచ్చింది నాకైతే. ఫోటోషూట్స్కి అయితే వస్తే చాలా బాగుంటుంది, ఎందుకంటే మొత్తం చుట్టూ పొలాలే. నేను నార్మల్ కెమెరాలో తీస్తేనే బాగా వచ్చింది ఫొటోస్, ఇంకా మంచి కెమెరాలో తీస్తే చాలా బాగుంటుంది. ఎవరైనా ఫోటోషూట్ తీసుకోవాలంటే ఖచ్చితంగా రావచ్చు, బాగుంటుంది వ్యూ అయితే. చూడండి, చుట్టుపక్కల మొత్తం పొలాలు, అంత విశాలంగా ఉంటుంది, ఏ డిస్టర్బెన్స్ అనేది ఉండదు. ఈయనైతే మా నాలుగో మామయ్య అన్నట్టు. ఈయనైతే మా వాళ్ళకైతే గడ్డి కోస్తుండు చూడండి. ఆవులకు గడ్డి కోసి పాలు పిండుకొని వస్తారు. మేమైతే ఇప్పుడు పాత విలేజ్కి అయితే వెళ్తుంటే లోపలికి వెళ్తున్నాం, మన పోయిన ఇళ్ళ సైడ్ అయితే వెళ్తున్నాం. చూడండి, మా వాళ్ళు మాకంటే ముందు వెళ్ళారు, అందుకోసమే చూస్తున్నారు. మొత్తం ప్లేస్ అయితే మొత్తం విశాలంగా ఉంటుంది, మైండ్ అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. చూడండి, ఇవైతే మనకు వాటర్లో పోయినటువంటి ఇల్లు. ఇది రోలు.
మా భవ్య అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. నేను చూడలేదు కదా పాత విలేజ్ వాళ్ళ ఇల్లు, అదైతే నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది ఆమె అయితే. ఇక్కడైతే వాటర్ కుండ ఉంది అని చూడండి, చాలా బాగుంది. చాలా ఎంజాయ్ చేసారు మా వాళ్ళైతే. చిన్నప్పుడు వీటితో ఆడుకునే వాళ్ళం. ఇప్పటి పిల్లలకి అసలు ఏంటో కూడా తెలియదు కొంతమందికి అయితే. అసలు చూస్తే కదా వాళ్ళు. చూడండి, కొన్ని మాత్రం చాలా బాగున్నాయి. కొన్ని చాలా మందికి చాలా మెమొరబుల్ మూమెంట్స్ అయితే ఉంటాయి ఇంట్లలో. మా బాబాయ్ అయితే మంచిగా విచ్చలవిడిగా తిరిగేస్తుంది మొత్తం కూడా. ఇలా అయితే చుట్టూ మొత్తం తిరిగి వచ్చినాం మా ఇళ్ళలో. ఇక్కడ చూడండి పొలాలు అయితే బాగా కనిపిస్తున్నాయి. మొత్తం కూడా చుట్టూ పచ్చదనం.
పోయినాయి కావచ్చు కానీ. ఒక మనదే గుడి ఇల్లు, అందరిది ఇల్లు.
ఈ ఇల్లు అయితే మా మామయ్య వాళ్ళదే. లోపల కూడా చాలా బాగుంది. నాకు అసలు ఇంట్లోకి వెళ్తే మనకు యూట్యూబ్లో రాయల్ విహారీ అనే ఛానల్ ఉంటుంది, అది ఒకసారి సెర్చ్ చేయండి. ఆ వీడియోస్లో మనకు ఇలా పాతబడ్డ ఇళ్ళల్లో, వెళ్ళిపోయిన ఇళ్ళల్లో జిందయ్యం అని, ఆత్మలని, దయ్యాల గురించి అయితే చూపిస్తాడు. సేమ్ నాకు ఆ వీడియో చూసినట్టుగానే ఇంట్లోకి ఎంటర్ అయితే అలానే అనిపించింది. నైట్ టైంలో వాళ్ళు షూట్ చేస్తారన్నమాట ఇలాంటి ఇళ్ళల్లో. నేను డే టైంలో ఇంట్లోకి వెళ్ళినా కదా, సో నాకు అలానే అనిపించింది. కొంచెం వీలుంటే ఒకసారి యూట్యూబ్లో రాయల్ విహారీ అనే ఛానల్ అయితే సెర్చ్ చేయండి. మనకు అందులో ఆ ఛానల్లో ఇటువంటి ఇండ్లలో జరిగే కథలు, ఆత్మలు, దయ్యాలు అనేటివి చూపిస్తుంది. చూడండి, మాకు ఇదైతే చాలా బాగుంది ఇల్లు. ఎందుకంటే వాటర్లో ఇన్ని ఇయర్స్ తర్వాత కూడా అలాగే ఉంది. కొంతమంది చెక్కలు ఇటుకలు అయితే అమ్ముకున్నారు, తలుపులు ఇట్లా. మా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయడం అయితే ఖచ్చితంగా మర్చిపోకండి. Thank you for watching. Bye bye.